Good morning everybody. Number ten Suryapuram ఇదేనా?
అవును.
రెండు రెండు అమ్మగారు, మీ గురించి ఎదురు చూస్తున్నాం. మీది దీని వెనకాల పోర్షను. నచ్చిందనుకోండి నా కమిషన్ నాలుగు వందలు.
ఏ brainless black man, railway station దగ్గర నుంచి చెప్తున్నావు నాలుగు వందలు నాలుగు వందలని. ముందు ఈ పోర్షన్ నచ్చాలి, అందులో బెడ్రూమ్ నచ్చాలి, బాత్రూమ్ నచ్చాలి, కిచెన్ నచ్చాలి. చూడు, దీనిలో ఏది నచ్చకపోయినా పోలీస్ స్టేషన్కి అప్పు చెప్తాను, అప్పుడు వాళ్ళు ఇస్తారు నాలుగు.
ఏంటి పోలీస్ స్టేషన్లో అప్పు చెప్తావా?
అవును.
నన్నే? అసలు ఆ పోలీస్ స్టేషన్ ఇప్పించింది కూడా నేనేనమ్మా. ఏదన్నా అడగాలనుకుంటే అదిగో ఓనర్ గారిని అడగండి. నా కమిషన్ మాత్రం నాలుగు వందలే.
హీస్ the owner? Hello, మీరే నా హౌస్ ఓనర్?
ఏమ్మా అలా కనిపిస్తాం లేదా?
No no no, ఈ ఇల్లు కట్టి ఎన్నేళ్ళు అయి ఉంటుంది?
దేశానికి స్వాతంత్రం వచ్చిన మూడో సంవత్సరంలో కట్టానమ్మా.
అరే, ఇంటి పక్కన రైల్వే ట్రాక్ కూడా ఉందే.
ఆ రైళ్లు వెళ్ళాలిగా, అందుకని.
ట్రాక్ పక్కన మీరు ఇల్లు కట్టారా? మీ ఇంటి పక్కన ట్రాక్ వేశారా? అసలు ట్రాక్ మీకు ఏమిటి సంబంధం?
చూడమ్మా, నేను స్టేషన్ మాస్టర్గా పనిచేసి ముప్పై సంవత్సరాల తర్వాత రిటైర్ అయ్యాను. రైలు శబ్దం వినిపించకపోతే నాకు నిద్ర పట్టదు, అందుకనే ట్రాక్ పక్కన ఉంటున్నాను.
ఏ మామిడికాయలు బాగున్నాయే. ఇక్కడ అద్దెకున్న వాళ్ళు కోసుకోవచ్చా? కోసుకునే వాళ్ళు వేరే అద్దె కట్టాలా? లేకపోతే ఇవన్నీ మళ్ళీ అద్దెలో?
స్లో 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 చూడమ్మా, నువ్వు ముందు లోపలికి వెళ్ళి పోర్షన్ నీకు నచ్చిందో లేదో చూసుకో. తర్వాత మామిడికాయల గురించి, ట్రాక్ గురించి, రైలు గురించి, నా గురించి మాట్లాడుకుందాం.
Okay. Oh, it's a beautiful location. I think this the bathroom.
Bathroom అలాగే
బాగుందండి. ఆ హౌస్ is beautiful, నాకు చాలా నచ్చింది.
అమ్మా, ఇది నేనుంటున్న ఇల్లు, ఇది నువ్వు ఉండాల్సిన ఇల్లు.
ఓ it's all right. ఎవరి అమ్మాయి? అచ్చం ముద్ద మందారంలా ఉంది.
నా పేరు వరలక్ష్మి అండి.
వరలక్ష్మో సీతామహాలక్ష్మో నాకు అనవసరం, నేను మాత్రం నిన్ను ముద్ద మందారం అనే పిలుస్తాను అంతే.
చూడమ్మాయి, సినిమా జ్ఞానం లేని వాళ్ళు నా చుట్టుపక్కల ఉండడం కూడా నేను భరించను. కాబట్టి సినిమాల గురించి కొన్ని ప్రశ్నలు అడుగుతాను, చక్కగా సమాధానం చెప్పు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఒక చిత్రం రిలీజ్ అయింది. ఆ చిత్రం మొదట్లో హీరో లేడు, కథానాయకుడు లేడు కదా అని ఫ్యాన్స్ అంతా తిరగబడ్డారు. ఫ్యాన్స్ తిరగబడ్డ మూడవ రీల్లో కథానాయకుడు వస్తాడు. ఆ చిత్రం పేరేమిటి? కథానాయకుడు ఎవరు? పాడైన థియేటర్ ఏది? ఏ ఊరు? ఏ ఫ్యాన్స్? ఆ చిత్రం నిర్మాత ఎవరు? అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరు?
అమ్మా, శివధనస్సు విరిచేకే రాముడికి సీత తక్కింది. మా ఆవిడ నోరు మూయించాకే నీకు ఈ వాటా దక్కుతుంది.
ఆంటీ, మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను జవాబు చెప్తాను.
ఆ
ముందు నేను అడిగిన వాటికి మీరు చెప్పాలి, ఓకే?
ఆ.
మీ ఇంట్లో కిటికీలెన్ని, గుమ్మాలెన్ని, వాటికి తలుపులెన్ని? కిటికీల సంఖ్యలోంచి గుమ్మాలు తీసేసి వాటి తలుపుల సంఖ్యను కలిపితే వచ్చే మొత్తం ఎంత? నేనుండబోయే ఈ పోర్షన్కున్న పెంకులన్నీ లెక్క పెడితే ఎన్ని లెక్కకొస్తాయి? One thousand two hundred and fifty rupees twenty paisa advance ఇచ్చి ఇంటి అద్దె కింద కట్ చేసుకోమంటే ఎన్నాళ్ళు నేను ఇంట్లో ఉండొచ్చు? మీ వయసు ఎంత? వందలోంచి ఎంత తీస్తే మీ కరెక్ట్ వయసు వస్తుంది? మీ ఎత్తెంత? అంకుల్ మీకన్నా ఎన్ని అంగుళాలు ఎత్తు? హిందూ మహాసముద్రం ఇండియాకి ఎటువైపు ఉంది? దాని లోతెంత? దానిలో పర్వతాలెన్ని, అగ్ని పర్వతాలెన్ని, దాంట్లో చేపలెన్ని, తిమింగళాలెన్ని, పిత్తపరుగులెన్ని, దాని కూర ఎన్నిసార్లు తిన్నారు?
ఇప్పుడు చచ్చింది. అమ్మా, పాపం ఒంట్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేసింది. నాకున్నది ఒకటే పెళ్ళం, ఇవాళ కుదిలే. ఇల్లు చూద్దాం పద.
ఓకే. ఏ బ్లాకీ, సామాన్ లోపల పంపించు. పదండి అంకుల్.
పదమ్మా.